ఏయ్, నిన్నే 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 నిన్నే. కేవలం 25 మంది ఎమ్మెల్యేలు ఇటు నుంచి అటు షిఫ్ట్ అయిపోతే నీ తలరాత మారిపోతుంది. అది నీకు ఓకేనా? జగన్ అనే క్రిమినల్ నీ తల మీద ఎక్కి కూర్చుంటాడు, అది నీకు ఓకేనా? నీ పెట్రోల్ పెరిగిపోద్ది, కందిపప్పు పెరిగిపోద్ది, బస్సు ఛార్జీలు పెరిగిపోతాయి.
నూనె రేటు పెరిగిపోయింది, గ్యాస్ రేటు పెరిగిపోయింది.
బస్ ఛార్జీ మా ఊరికి 15 రూపాయలు, ఇప్పుడు 40 రూపాయలు.
కడుపు మంటతో ఆకలితో సవాలే.
ఆడికి దోలకి కుర్చీ ఎక్కితే నీకు దోలు తీరిపోతుంది, అది నీకు ఓకేనా? పోరాడితే పోయేదేమి లేవరా ఎదవ బానిస సంఖ్యలు తప్ప. రా రా.
తల దించుకు బతుకుతావ, తల ఎత్తుకు తిరగలేవ, తల రాతను మార్చుకో.